Universe, nature, mother earth, our own soul. మనమందరము మన ఆత్మ మహాగురువుకి, అందరి యొక్క విజ్డమ్ అండ్ కాన్షియస్నెస్ కి, ఎనర్జీస్ కి కనెక్ట్ అవుతూ శాంతంగా ప్రశాంతంగా కూర్చుందాం friends. Last ten seconds. Observe your normal and natural breathing. Three, two, one, zero. Place your hands on your eyes. Slowly open your eyes. Three, two, one, zero. Very good. Give more claps to the wonderful meditation. Claps, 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 claps. Very good, friends. Very good. ఇప్పుడు మనం దివ్యమంగళ దృష్టి ప్రాక్టీస్ చేద్దాము. మనందరము నడిచే దేవతల్లాగా, నడిచే దేవి దేవి దేవతల్లాగా సార్ చెప్తారు కదా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక నాయకి లాగా ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేసుకుందాం. ఓకేనా? Very good, very good, wonderful. Share the energies to all. Very good, very good. Okay. Smile, smile, smile. చక్కటి చిరునవ్వుతో ఎనర్జీస్ ఒక ఎంతో దివ్యత్వంతో ఎనర్జీ షేర్ చేయాలండి. Very good, very good, super. And thirty seconds meditation. Feel the energies. Our energies are increasing. మన ఎనర్జీస్ ఇంక్రీజ్ అవ్వడాన్ని గమనించండి. ఎప్పుడైతే మనము ఒక గొప్ప పని చేస్తామో ఆటోమేటిక్ గా యూనివర్స్ అక్నాలెడ్జ్ చేసి మన ఎనర్జీస్ పెంచుతుంది. సో స్లోగా మన స్పిరిచువాలిటీ కూడా గ్రోత్ అవుతూ ఉంటది. దానిని గమనించండి friends. Very good, very good. Slowly open your eyes. Very good. Okay friends, first మనము ఆనంద సాధన చేద్దాము. ఆనంద సాధన చేసిన తర్వాత డీప్ బ్రీతింగ్. డీప్ బ్రీతింగ్ తర్వాత మేడంకి మీకు ఎప్పుడు ఎప్పటికి ఇవ్వాలి మేడం? మేము టెన్ ట్వంటీయా?
మేడం టెన్ థర్టీ కాను.
టెన్ ట్వంటీ కదా. మనం టెన్ టెన్ వరకు ఆనంద సాధన, డీప్ బ్రీతింగ్ చేసేద్దాము. ఆ తర్వాత టెన్ మినిట్స్ కేవల కుంభక సాధన. ఓకేనా? ఓకే, స్ట్రైట్ గా కూర్చోండి. ఇన్హేల్, ఆనంద సాధన first. Inhale, inhale, exhale.
పెద్దగా నవ్వాల్సిన అవసరం లేదు, చిన్నగా లోపల అణువు అణువు కణకణం కూడా వైబ్రేట్ అయ్యే విధంగా అంతే. అప్పుడు మన లోపల అణువులు కూడా ఎంజాయ్ చేస్తుంటాయి. ఓకేనా? Inhale, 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 share. Again, inhale, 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 share. Inhale, inhale, more one minute. Inhale, share. మన హ్యాపీనెస్ ఇంక్రీజ్ అవుతుంది చూడండి, స్టెప్ బై స్టెప్ దాన్ని గమనిస్తూ చేయండి. Inhale, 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 share. Very good. Again, inhale, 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 share. Very good, very good. చాలా బాగా చేసినామని అర్థం అనమాట. లోపల నుంచి పొంగి పొరలాల ఆనందం. సో అప్పుడు మనం కరెక్ట్ చేసినట్టు. అంత పొంగి పొరలేంత వరకు చేయండి డైలీ. నేను ఈ రోజు మార్నింగ్ నుంచి ఎంతమంది చేశారు? హ్యాండ్ రైజ్ చేయండి, చూపియండి. Very good, very good Ramanamma madam, Venkateswarlu sir, very good. So spirituality అంటే ఆనందమే కదా. ఆనందాన్ని twenty four into seven three sixty five days life long maintain చేసే వాళ్ళే ఎన్లైటన్. ఇంకా అన్ని సాధించిన వాళ్ళే గొప్ప సాధ యోగులు, యోగీశ్వరులు అన్ని కూడా. సార్ అదే చెప్తారు కదా, గుడాకేశ ఎసెన్స్ ఏంటంటే ఏకత్వ బ్రహ్మానందమే కదా. ఆ బ్రహ్మానందం వచ్చేస్తే చాలు, ఇక అంతే, అన్ని వచ్చేసే దాని వెనకాల చేతులు కట్టుకొని. ఆనందం వెనుక అన్ని చేతులు కట్టుకొని వచ్చేస్తాయి మన రిజైర్స్ అన్ని కూడా. మనం చేయాల్సింది ఇంతే ఈజీ, నవ్వుతూ ఉండాలి. అదే అదే అన్ని అయిపోతాయి, అదే అన్ని తెచ్చి పెడుతుంది. ఓకేనా? ఈ రోజు నుంచి అందరూ కూడా కాన్స్టెంట్ గా కాన్స్టెంట్ గా ఇన్ the sense drop అవ్వకుండా రోజు కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? సంతోష్ మేడం వారం రోజులు వచ్చి చేపిస్తే కాదు, రోజు చేయాలి. నేను ఎవరెవరికి గుర్తుంటానో వాళ్ళందరూ చేస్తారు అబ్బా, నన్ను మర్చిపోతే చేయరు ఇంకా. ఓకేనా? Okay friends, next deep breathing చేద్దాం.
ఓకే, ఒక టూ మినిట్స్ చేద్దాం. టెన్ టెన్ అయిపోయింది. టూ మినిట్స్ డీప్ బ్రీతింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది విజ్ఞాన భైరవ తంత్రంలో శివుడు పార్వతికి చెప్పిన టెక్నిక్ డీప్ బ్రీతింగ్ అనేది. మనము స్లోలీగా ఇన్హేల్ చేసి మన బెల్లి బొడ్డు భాగం ఉంది కదా, అక్కడ యూటర్న్ తీసుకోవాలి. ఆ యూటర్న్ తీసుకున్న టైంలో మన చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ ని కేవల కుంభక అంటాం. ఆ గ్యాప్ రేషియో పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి. సో ఇప్పుడు మనం డీప్ బ్రీతింగ్ చేస్తున్నాం కాబట్టి ఆ యూటర్న్ చేసుకొని స్లోగా ఇన్హేల్, స్లోగా ఎక్సేల్. ఓకేనా? నేను గైడ్ చేయను, ఒక టూ మినిట్స్ చేద్దాం. ఓకేనా? Inhale slowly and gently, exhale. Close your eyes and do observe. మీ శ్వాసతో ప్రయాణించండి. Inhale, exhale, inhale and exhale. Inhale and exhale. Inhale and exhale. Very good. Inhale and exhale. More one time. Inhale and exhale. Feel the energies. Continue Kevala Kumbhaka. Inhale. Observe the gap. Exhale. Inhale. And exhale. Inhale. And exhale.
Inhale slowly and gently and hold. Observe the gap and exhale. Feel free. Comfort తోని చేయండి. మీ కంఫర్ట్ ఉన్నంతే హోల్డ్ చేయండి. Inhale. And exhale. Inhale and exhale. Inhale. And exhale. Inhale and hold. Exhale. Inhale. Hold and exhale. Inhale. And exhale. Inhale. Hold and exhale. Inhale.
Exhale. Inhale. Relax your whole body. Hold and relax and relax. Observe energies inside, outside, everywhere, all at once. లోపల బయట అంతటా అన్ని వెళ్ళ ఇప్పుడే ఇక్కడే ఎనర్జీస్ అబ్జర్వ్ చేస్తూ షేర్ చేస్తూ ఎక్సేల్. ఇన్హేల్, హోల్డ్. మన లోపల ఎనర్జీస్, ఆరాలో energies, group energies, universal and beyond universal energies గమనిస్తూ అబ్జర్వ్ చేస్తూ షేర్ చేస్తూ ఎక్సేల్ చేయండి. Exhale. Inhale. Last one minute. Hold. Observe the energies inside, in your aura, in the group, whole universe and beyond universe. Exhale. Again inhale. And exhale. Inhale. Hold. And share. Exhale. Inhale. Hold. Local energies, బయట ఆరాలో energies, group energies, universal and beyond universal energies ని అబ్జర్వ్ చేయండి, షేర్ చేయండి. యూనివర్స్ అంతా share. Exhale. Inhale.
Hold and exhale. Inhale, hold and share. Very good. Last one time. Inhale, hold and exhale and share. Very good. Just observe your normal breathing. Relax your whole body. Relax and relax and relax. Just relax and relax and relax and relax. Share your energies throughout the universe and beyond the universe. Have a beautiful smile on your face. Very good, very good. Just relax and relax and relax and relax. Namaskara Mudra. Feel the gratitude towards all the Gurus and Guru Shakti, Astral Masters, Devi Devatas, Brahmarshi Pitamaha Patriji. Lots of lots of gratitude towards our Grandmaster Prabodh Achyuta Garu. Feel the gratitude towards universe, nature, Mother Earth, our own soul. Again, we all feel gratitude towards మన ఆత్మ మహాగురువుకి గ్రాటిట్యూడ్ గా ఉండాలి. Thank you, thank you, thank you so much. Heighten లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. Give more claps to the wonderful meditation. Very good, very good, wonderful, wonderful. Very good, friends. Wish you all the best. ఎవరు ఎంతమందికి ఆవలింతలు వచ్చినాయి? ఎంతమందికి రిలాక్స్డ్ గా అనిపించింది? అంటే చాలా హీలింగ్, చాలా రిలాక్స్డ్ గా అనిపించింది ఈ కొంచెం టైంలోనే. వెరీ గుడ్, వెరీ గుడ్ అండి, సూపర్ సూపర్. అంటే మీరు మంచి శ్రద్ధగా కళ్ళల్లో నీళ్ళు రావడము, ఆవలింతలు రావడము ఎప్పుడు అవుతుంది అంటే మన ఎనర్జీ, మనకి ఎక్కువ ఎనర్జీ ఫ్లో అవుతున్నప్పుడు బాడీ హీలింగ్ అవుతుంది. కేవల కుంభక ద్వారా డీప్ బ్రీతింగ్ అన్ని కూడా ఎనర్జెటిక్ వే. దివ్యమంగళ దృష్టి అయినా కూడా, డీప్ బ్రీతింగ్ అయినా కూడా, అండ్ కేవల కుంభక, ఆనంద సాధన, ఇవన్నీ కూడా హైయెస్ట్ సాధనాలు. ఇవి చిన్న చిన్నగా చేసినా కూడా ఎక్కువ ఎనర్జీ, ఇన్స్టంట్ మ్యాగీ లాగా ఇన్స్టంట్ ఎనర్జీస్ వస్తాయి. సో ఇవి ఎప్పుడైనా కూడా మీరు కొంచెం డల్గా అనిపించినారు అనుకోండి, ఇవి చేసినారు అనుకో, బయటికి వెళ్ళేసి వచ్చిన వాళ్ళ కొందరికి అబ్బా నాకు డల్ అనిపించింది, ఏమో అయ్యింది అట్లా అని అనుకుంటారు కదా. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా కూర్చుని, ఇప్పుడు ఎక్కువసేపు నేను ఏం చేయించలేదు కదా, ట్వంటీ మినిట్స్ కదా చేయించింది. ఈ ట్వంటీ మినిట్స్ అందరికి ఉంటుంది కదా. సో ఆ ట్వంటీ మినిట్స్ కానీ ఒక టెన్ మినిట్స్ కానీ ఇందులో ఏదైనా ఒకటి చూస్ చేస్తే మీకు ఏదైతే సెలెక్ట్ అవుతుందో బెస్ట్ అనిపిస్తుందో అది చూస్ చేసుకొని చేసినా కానీ మళ్ళీ బూస్టింగ్ అవుతుంది బాడీ. ఓకేనా? Wish you all the best. Over to hosting team. Thank you ma'am. Thank you all.
Thank you madam. Thank you.
Thank you. Bye bye.
Bye. నమస్తే మాస్టర్. ఇప్పుడు మనం హనుమాన్ ప్రాణాయామం చేద్దాం. బ్రేక్అవుట్ రూమ్స్ క్రియేట్ అయ్యే మాస్టర్స్. బ్రేక్అవుట్ రూమ్ వాళ్ళు వెళ్ళొచ్చు మాస్టర్స్. Thank you.